చంటి సింధూర విషయంలో తనకు చెప్పిన ఒప్ప చెప్పిన పనిని బాధ్యతలా తీసుకుంటాడు. ఇక చేపలు తేవడానికి వెళ్తాడు. నానా కష్టాలు పడి చేపలైతే తీసుకుని వస్తాడు. ఇక సింధూర కూడా తనదైన స్టైల్లో చేపల కూరనైతే వండుతూ ఉంటే ఓ వైపు చంటి ఇప్పుడే అమ్మగారు అల్లం ముద్ద అల్లం వెల్లుల్లి ముద్ద వేశారు, కూర ఎంత బాగా స్మెల్ వస్తుందో, నాకులానే చేస్తున్నారు చిన్నమ్మగారు కూడా అనుకుంటూ ఉంటాడు. కూర అయితే పర్ఫెక్ట్గా చూపిస్తారు మనకు. చంటికేమో ఆకలి దంచేస్తూ ఉంటుంది ఓవైపు. అబ్బా స్మెల్కే ఆకలి కడుపు నిండిపోతున్నట్టుగా అనిపిస్తుంది, నాకెప్పుడు పెడతారో అన్నట్టుగా ఉంటాడు చంటి. మరోవైపు సింధూర వాళ్ళ అత్తమ్మతో, అత్తమ్మ నేను మీకోసం చేపల కూర చేశాను కదా, నా చేతులతో తినిపిస్తాను, ఎప్పుడు మీరు నాకు తినిపిస్తారు కదా, ఈసారి నేను తినిపిస్తాను అత్తమ్మ అంటే, వద్దులేమ్మా నేను తింటాను అంటే, అత్తమ్మ నేను తినిపిస్తాను అని చెప్పగానే నా సంతోషం కోసమని అప్పుడు తినిపిస్తూ ఉంటే సింధూర అంత సంతోషంగా ఉండడం చూసి చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. ఒక రకంగా ఎమోషనల్ అయిపోతుంది. తన కోడలి విషయంలో ఏదైతే కావాలనుకుందో అదే జరుగుతుండడంతో చంచలమ్మ అయితే సంతోషంగా ఉంటుంది. సింధూర అంత నవ్వుతూ సంతోషంగా తిరుగుతూ ఉంటుంది.